నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
నమస్కారం. మేము ఓపెన్ చేసింది BS6 బండ్ల కోసం, లారీల కోసం. డెఫ్ ఆయిల్ అనేది పొజిషన్ తగ్గుతుంది, అంతా మంచిగా ఉంటుంది. BS6లకే ఓన్లీ వాడేది ఇది. నా పేరు అంజిరెడ్డి. మేము ఈరోజు కొత్తగా ఓపెన్ చేసినాం. ఇది పెద్ద అంబర్పేట విలేజ్కు సంబంధించింది.
అంటే ఇది ఎలా నడుస్తుంది అన్న? ఈ ప్లాంట్ ఎట్లా నడుస్తుంది?
ఈరోజే ఓపెన్ చేసినాం కాబట్టి.
దీని ఉపయోగం ఏంటి?
BS6 అంటే ఓన్లీ వెహికల్స్ కాకుండా, లారీలు కాకుండా కార్లకు కూడా యూజ్ అవుతుంది. BS6 అనే వెహికల్స్ మొత్తం డీజిల్ వెహికల్స్కు అన్నిటికీ యూజ్ అవుతుంది ఇది. ప్లస్ వచ్చేసి ఏమంటారు, మన లారీల కోసము, కార్ల కోసం అన్నిటికీ పొజిషన్ తగ్గించడం కోసం ఆల్ ఇండియా ఓవర్లో ఉంది.
అది చెప్పండి.
దానికోసం మేము నూతనంగా ఇవాళ ఓపెన్ చేసినాము.
ఏర్పాటు.
మా కౌన్సిలర్ సాబ్ వడ్డేపల్లి విజేందర్ రెడ్డి వచ్చి ఓపెన్ చేయడం జరిగింది.
ఇంతకుముందు ఇది ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకు ముందుకు BS6 అనేది మనకు తెలియదు, కానీ ఇప్పుడు BS6 వచ్చినాక మనం తీసుకున్నాం. ఇది నడుస్తుంది మంచిగా.
మరి లీటర్ కాస్ట్ ఎంత ఉంటుంది?
45 rupees litre.
అంటే ఒక లీటర్ ఎన్ని కిలోమీటర్లు పోవచ్చు? ఒక లారీ కానీ కారు కానీ?
కిలోమీటర్ 2000 కిలోమీటర్కు ఒకసారి ట్యాంక్ ఫుల్ చేపియాలి.
సార్ అడ్రస్ చెప్పండి.
పెద్ద అంబర్పేట్, అబ్దుల్లాపూర్ మెట్ మండల్, రంగారెడ్డి డిస్టిక్.
బృందావన్ hotel పక్కన.
స్టేషన్ అదేంటి? FILLING STATION,
station పేరు దాని పేరు
బృందావనం హోటల్ పక్కన.
మన FILLING STATION.
మీరు కూడా మాట్లాడండి.
D Srinivas Goud.
Deena?
D.
D Srinivas Goud.
చెప్తాడు, అదే చేస్తాడు.
93484.
వీడియో పెట్టుకొని లేదు.